Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, ఇప్పుడైతే వచ్చేసి ఈ వీడియోలో కనుక చూసుకున్నట్లయితే రైల్వే రిక్రూట్మెంట్ సెల్ సికింద్రాబాద్ నుంచి కొన్ని ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. వీటి ద్వారా కొంతమందిని రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఆ నోటిఫికేషన్ ఏంటి, ఎవరెవరు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలో అన్నీ ఈ వీడియోలో క్లియర్గా అయితే చూస్తాను. మీరు చివరి వరకు చూసినట్లయితే అన్నీ తెలుస్తాయి. అండ్ మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్ సర్కిల్లో అయితే ఫార్వర్డ్ అయితే చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఫార్వర్డ్ చేసి మాకు సపోర్ట్ అయితే చేయండి. కనీసం అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ లైక్స్ అన్నా చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారు కానీ లైక్స్ చేయట్లేదు. మీ లైక్స్ అండ్ సబ్స్క్రిప్షన్ మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ అయితే చేయండి. అలాగే లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్ సర్కిల్లో తెలియచేయండి. అండ్ ఈ రైల్వే రిక్రూట్మెంట్ సెల్ సికింద్రాబాద్ నుంచి వచ్చిన నోటిఫికేషన్ అయితే మనం క్లియర్గా అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. అండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మన ఛానల్ యొక్క వీడియోస్ అయితే చాలా రకాలుగా అయితే ఉన్నాయి. అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో సెక్షన్ కనుక వచ్చినట్లయితే చూడండి, మన ఛానల్ వీడియోస్ చాలా రకాలుగా అయితే ఉన్నాయి. ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎలిజిబుల్ అయితే మాత్రం తప్పకుండా అప్లై చేయండి. అలాగే షార్ట్స్ రూపంలో ఇంపార్టెంట్ అప్డేట్స్ చెప్తాము, ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే. అలాగే కమ్యూనిటీ పోస్టుల ద్వారా పేపర్ కటింగ్ నోటిఫికేషన్స్ మేము పెట్టే వీడియోస్ అయితే పెడుతూ ఉంటాము, వీటిని కూడా చెక్ చేసుకోండి. అండ్ ఇప్పుడు కనుక అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న ఇన్ఫర్మేషన్కి అయితే వద్దాము. ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు. డీటెయిల్డ్ డౌన్లోడ్ డీటెయిల్ నోటిఫికేషన్ కావాలంటే ఇది క్లిక్ చేసుకోండి. మీకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికైతే మీ దగ్గర అయితే ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ అవన్నీ అయితే ఉండాలి. Before filling your application following in ఇవైతే ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉండాలి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వచ్చేసి నోటిఫికేషన్కి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అండ్ ఇదైతే వచ్చేసి notification for the engagement of apprentices అని ముందే క్లియర్గా చెప్తున్నాను. Apprentices closing date twenty seven one twenty twenty five already start అయింది. క్లోజ్ డేట్ కూడా ఇచ్చేసారు. సో దీనికి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చో నేను క్లియర్గా చెప్తున్నాను. Online applications invited from candidates residing in districts coming under South Central Railway judici so ఎవరైతే సౌత్ సెంట్రల్ రైల్వే కిందకు వస్తారో వాళ్ళని అప్లై చేసుకోమని చెప్తున్నారు. సో ఎవరెవరు అప్లై చేసుకోవడానికి వస్తుందంటే తెలంగాణ ఉన్న వాళ్ళు అన్ని డిస్ట్రిక్ట్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కొన్ని డిస్ట్రిక్ట్స్ మాత్రం చేసుకోకూడదు. వాళ్ళు ఎవరంటే విశాఖపట్నం, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం ఈ ఫోర్ ప్లేసెస్ తప్ప మిగిలిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు ఈ నోటిఫికేషన్కి, అప్రెంటైజెస్కి. Railway Establishment Act apprentices to be imparted అని చెప్పేసి నేమ్ ఆఫ్ the యూనిట్లో ఎక్కడెక్కడ యూనిట్స్ ఉన్నాయో మొత్తం అయితే ఇచ్చారు. సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించిన యూనిట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ నోటిఫికేషన్కి మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, మధ్యప్రదేశ్ ఈ ప్లేసెస్ వీళ్ళు ఏవైతే మెన్షన్ చేశారో ప్లేసెస్ వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు.
So South Central Railway jurisdiction eligible to apply అని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు. సో వీళ్ళు ఇక్కడ చెప్పిన అన్ని ప్లేసెస్కి ఈ నోటిఫికేషన్ అయితే వర్తిస్తుంది. సో వీళ్ళకి ఎవరెవరు కావాలంటే A C mechanic one forty three vacancies, air conditions thirty two, carpenter forty two, diesel mechanic, electrical mecha electronic mechanic, industrial electronics, electrician, electrician S T electrician, power maintenance, training, lightning fitter, motor mechanic vehicle machinist, machinist machine tool maintenance, painter, welder ఇలా అయితే కావాలి. మొత్తం four thousand two thirty two vacancies అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ అప్రెంటైజెస్ అయితే ఉన్నాయి. చాలా ఈజీగా వస్తుంది అప్లై చేస్తే మాత్రం, మీ దగ్గర మంచి స్కోర్ ఉంటే. సో వెంటనే ఎవరైతే అప్రెంటైజెస్ చేయాలనుకుంటున్నారో అప్లై అయితే చేయండి. ఎట్లా అంటే టెన్త్ క్లాస్ కా పాస్ అయిపోయండి, మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి. And also possess I T I concern ట్రేడ్లో మీరు ఐటీఐ చేసేసి ఉండి రికగ్నైజ్డ్ బై ఎన్సిటివి ఎస్సివిటి కాలేజెస్కి సంబంధించిన వాటిలో మీరు ఐటీఐ కంప్లీట్ చేసి ఉంటే ఈ అప్రెంటైజెస్కి మీరు eligible. I T I certificate issued. So A C mechanic వాళ్ళకి ఏసీ మెకానిక్, ఐటీఐ మెకానిక్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. టెన్త్ పాస్ అయిపోయి ఉండాలి అన్నిటికీ. కార్పెంటర్కి I T I carpenter, I T I diesel mechanic, I T I electrical trade, అలాగే I T I electrician, I T I fitter trade, I T I mechanic motor vehicle, I T I machinist trade, I T I machinist mechanic maintenance వాళ్ళు, ఐటీఐ పెయింటరు, ఐటీఐ వెల్డర్, ఇలా పదహారు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఈ పదహారు రకాల దానికి డిఫరెంట్ ట్రేడ్స్ ఫ్రెండ్స్, ఐటీఐలో ట్రేడ్స్ అయితే ఉన్నాయి. ఈ పదహారు ట్రేడ్కి కన్సర్న్ ట్రేడ్లో మీరు ఐటీఐ చేసి అయితే ఉండాలి. ఎలిజిబిలిటీకి మీకు ఏజ్ అనేది fifteen to twenty four years. So completed, so candidate should have completed fifteen years ఉండాలి, ట్వంటీ ఫోర్ ఇయర్స్ మధ్యలో ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి రిలాక్సేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ according to eligible date of birth range different communities shall be follows అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఎలా ఇచ్చారంటే ఫ్రెండ్స్, ఎవరైతే twenty eight twelve two thousand నుంచి twenty eight twelve two thousand nine మధ్యలో బార్న్ అవుతారో వాళ్ళు అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఎలిజిబుల్. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఈ ఇయర్స్ మధ్యలో బార్న్ అయి ఉంటే ఎలిజిబుల్. అలాగే ప్రతి వాళ్ళు చెక్ చేసుకోండి మీ కమ్యూనిటీకి సంబంధించింది. సో మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా సెలెక్ట్ చేసుకుంటారు. సో కింద అదర్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పేమెంట్ ఆఫ్ ఫీ అయితే వచ్చేసి మీరు రైల్వే మీరు అప్లై చేసేటప్పుడు ఆన్లైన్ అప్లికేషన్లోనే కట్టాలి. హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. Mode of payment online payment ద్వారా చెల్లించాల్సి అయితే ఉంటుంది. నో ఫీ ఫర్ ఎవరెవరికి ఫీ లేదంటే S C S T candidates, female candidates అందరికీ, అలాగే పీడబ్ల్యూబీడీ కమ్యూనిటీ వాళ్ళకి అప్లికేషన్ ఫీ అయితే లేదు. నేను క్లియర్గా ఎలా అప్లై చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఆన్లైన్ అప్లికేషన్ అయితే వచ్చేసి మీరు రిజిస్టర్ చేసుకోవాలి. ఇండియన్ రైల్వేస్లో online act appren apprentices application link మీద క్లిక్ చేయాలి.
అలాగే క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీరు ఏ డిస్టిక్కి ఏ దేనికి బిలాంగింగ్గా ఉన్నారో అవన్నీ చేయాల్సి అయితే ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్తాను. అండ్ మీరు upload the recent colour passport size photo not not be more than one M B size. ముందు ఇవన్నీ అయితే రెడీ చేసి అయితే పెట్టుకోవాలి. Upload photograph and candidate has to upload specimen signature. So ఇది కూడా సైజ్ వన్ ఎంబీ ఉండాలి. ఇలా డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకోండి. Documents to be upload S S C, proof of date of birth, consolidated mark sheets of all semesters, I T I ట్రేడ్లో ఉన్న అన్ని semester mark sheets and national trade certificate issued by N C T V వాళ్ళు ఇచ్చిన ట్రేడ్ సర్టిఫికేట్, అలాగే కమ్యూనిటీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు అది, అలాగే R A D T registration form mentioning and registration number mention ఉంటుందిగా అది, డిజబిలిటీ వాళ్ళు డిజబిలిటీ, ఈడబ్ల్యూఎస్, మెడికల్ కన్సర్న్డ్ వాళ్ళు మిగతా అయితే పెట్టండి ఇలాగా. సో ఇక తన నెక్స్ట్ అయితే వచ్చేసి does not బిల invalid applications or causes rejection of applications అయితే ఉంది. సో ఈ ఎందువల్ల రిజెక్షన్ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇలా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్ ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ని. Applications are received other than online. So ఆన్లైన్లో మాత్రమే మీరు అప్లై చేయాలి. Applications are advised to refer official వెబ్సైట్ని అయితే మీరు కన్సర్న్ చేయండి. అండ్ ఇక్కడ చూడండి, statement of showing communal backup S C S T P W C for imparting training under apprentices యాక్ట్లో ఇక్కడ చూడండి ఏ డివిజన్లో అండ్ ఏ యూనిట్లో ఏమేమి పొజిషన్స్ ఉన్నాయో ఇక్కడ కింద లాస్ట్లో అయితే చాలా పెద్ద పారాగ్రాఫ్ అయితే ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇలా కిందకి వెళ్ళినట్టయితే అదర్ డీటెయిల్స్ చూడండి. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను అప్లికేషన్ ఫామ్ ఎలా చేయాలో ఫిల్ చేయాలో చెప్తాను. ఇక్కడ చూడండి, సౌత్ సెంట్రల్ రైల్వేలో ఇక్కడ new registration registered user login ఉంది కదా. నేనైతే న్యూ రిజిస్ట్రేషన్కి అయితే వెళ్తున్నాను. న్యూ రిజిస్ట్రేషన్కి వెళ్ళడంతో ఈ విధంగా అయితే కనిపిస్తుంది. So select your residential state, మీరు రెసిడెన్షియల్ స్టేట్ ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళు. So select district, district select చేయండి. అప్లోడ్ అడ్రస్ ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్గా అయితే వచ్చేసి మీరు ఆధార్ కార్డును అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎంటర్ ఈమెయిల్ ఐడి లేదా పాన్ కార్డు ఏది అడ్రస్ మీద ఉందో తెలంగాణ ఈ డిస్టిక్ దానికి సంబంధించిన అడ్రస్ ప్రూఫ్ అప్లోడ్ చేయండి. ఎంటర్ ఈమెయిల్ ఐడి, మీ mobile number, enter password, confirm password enter చేసేసి and register and send O T P అయితే వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. క్వీరీస్ ఏమన్నా కావాలి అనుకుంటే ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్ అయితే ఉంది, మీరు నైన్ టూ సిక్స్లో కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ ఈమెయిల్ ఐడి, మీరు enter password received in your ఈమెయిల్కి వచ్చిన పాస్వర్డ్ ఎంటర్ చేసి సబ్మిట్ ఓటీపీ క్లిక్ చేసుకుంటే ప్రొసీడ్ టు అప్లికేషన్ ఫామ్కి అయితే తీసుకెళ్తుంది. నన్ను ఇలా అప్లికేషన్ ఫామ్కి అయితే తీసుకొచ్చింది. సో ఇక్కడ మీ కమ్యూనిటీ ఏంటో మెన్షన్ చేయండి. So next date of birth అయితే ఇక్కడ అయితే మెన్షన్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ ఏంటో, మీ టెన్త్ క్లాస్లో ఏ బోర్డులో పాస్ అయ్యారు, ఏ ఏ ఇయర్ ఆఫ్ పాసింగ్, ఎన్ని మార్క్స్ వచ్చాయో మెన్షన్ చేయండి. ఇక్కడ ఫోటోగ్రాఫ్ అయితే అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ట్రేడ్ which అప్లైడింగ్, ఏ ట్రేడ్కి అప్లై చేస్తున్నారో. సో నేనైతే వచ్చేసి ఫిట్టర్ ట్రేడ్కి అప్లై చేస్తున్నాను. నేమ్ ఆఫ్ the candidate, me father name tenth క్లాస్లో ఎలా ఉందో అలా రాయండి. అండ్ ఫాదర్ నేమ్ క్యాపిటల్ లెటర్స్లో రాయాల్సి అయితే ఉంటుంది, అంటే అప్పర్ కేస్ లెటర్స్తో రాయండి. Are you undergoing any apprentices, ప్రీవియస్గా అప్రెంటైజెస్ తీసుకున్నారంటే నేను నో అని పెడుతున్నాను. నో అని పెడితేనే మీరు ఈ అప్రెంటైజెస్కి ఎలిజిబుల్. ప్రీవియస్గా అప్రెంటైజెస్ తీసుకుని ఈ అప్రెంటైజ్ మాత్రం మీరు ఎలిజిబుల్ కాదు. Are you physically disable అంటే నో అని పెడుతున్నాను.
So choose the benchmark disability అంటే నో అని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్స్. ఇక్కడ నెక్స్ట్ అయితే వచ్చేసి ex service man, are you ex service man అంటే నో అని మెన్షన్ చేస్తున్నాను. అడ్రస్ మెన్షన్ చేయండి, అంటే మీరు ఏ ఏ స్టేట్లో నివసిస్తున్నారు, ఏ ఈమెయిల్ ఐడి, ఆధార్ నెంబర్ ఏంటి, enter Aadhaar enrolment I D, identification marks అంటే మీ టెన్త్ క్లాస్లో ఎలా ఉన్నాయో అవి ఎలా మెన్షన్ చేయండి. Next I T I technical qualification relation, I T I ఫిట్టర్లో ఏ బోర్డులో కంప్లీట్ చేశారు, ఎన్ని మార్క్స్ వచ్చాయి. So railway establishment where training imparted, మీరు ట్రైనింగ్ ఎక్కడ తీసుకుంటారు రైల్వే దాంట్లో. ఇక్కడ ఎన్ని ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి, మీకు ఏది ఇష్టమైతే ఆ ట్రైనింగ్ సెంటర్కి అయితే వెళ్ళండి. నెక్స్ట్ అయితే వచ్చేసి photograph, signature, community certificate, O B C, education mark sheets, I T I mark షీట్లు అన్ని ఫోర్ సెమిస్టర్కి సంబంధించినవి అవి, పీడబ్ల్యూడి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు అది, మళ్ళీ అలాగే డిశ్చార్జ్ సర్వీస్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు అది, ఆర్ఏ ఆర్డిఏటి రిజిస్ట్రేషన్ అది, అన్నీ అప్లోడ్ అయితే చేసి ప్రివ్యూకి అయితే వెళ్ళండి. ప్రివ్యూకి వెళ్ళి ప్రివ్యూలో అన్నీ చెక్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు, తర్వాత సబ్మిట్కి అయితే వెళ్ళండి. అలాగే మీకు కావాలంటే ప్రివ్యూ కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రివ్యూలో అయితే వచ్చేసి ఒకటికి రెండు సార్లు లోడింగ్ అనేది వస్తుంది, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్రివ్యూలో సరి చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రెండ్స్ ఇదే చూడండి, ప్రివ్యూలో కిందకు వచ్చిన మీకు ఏమైనా ఎడిట్ ఆప్షన్ కావాలంటే ఎడిట్ క్లిక్ చేసుకోండి, లేకపోతే సబ్మిట్ అయితే చేసేయచ్చు. అండ్ నేను ఫీమేల్ క్యాండిడేట్ని కాబట్టి నాకు అప్లికేషన్ పోర్టల్ అయితే చూపించట్లేదు. మీరు ఒకవేళ మేల్ క్యాండిడేట్స్ అంటే జనరల్ వాళ్ళైతే మాత్రం మీకు అప్లికేషన్ లింక్ తీసుకెళ్తుంది. అక్కడ మీరు net banking, credit card, debit card ఏ విధంగానైనా పే అయితే చేయొచ్చు. ఆ విధంగా పే చేయండి. హండ్రెడ్ రూపీస్ మాత్రమే అమౌంట్ పే చేసేది. పే చేసి సబ్మిట్ అయితే క్లిక్ చేయండి. అండ్ సబ్మిట్ అయితే అయిపోతుంది. మీరు దీనికి అప్లై అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది అప్లై చేయడం అయితే వచ్చేసి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. అప్రెంటైజెస్కి సౌత్ సెంట్రల్ రైల్వేలోనే మన తెలుగు స్టేట్స్లోనే మీరు అప్రెంటైజ్ చేసే అవకాశం అయితే దొరుకుతుంది. అలాగే అప్రెంటైజెస్గా అయితే వచ్చేసి అప్రెంటైజ్ మంత్లీ స్టైఫెన్షిప్ ఎంత ఉందో అంత అయితే ఇస్తారు ఫ్రెండ్స్ జనరల్గా అయితే. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయండి. ఇక్కడ హెల్ప్ లైన్ సెంటర్ నెంబర్ అయితే ఉందని చూపించాను కదా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు, దానికి కాంటాక్ట్ చేసి అడగండి మిగతా మీకు ఏ క్వీరీస్ ఉన్నా. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.